నమ్మకం.
ఎందుకంటే ఆ నమ్మకం ప్రపంచం మొత్తం రిలీజ్ కాబోతుందన్న.
ఆ!
బాలయ్య గారి లుక్ గానీ, మొన్న వచ్చిన డైలాగ్ గానీ, అసెంబ్లీలో ఏదేదో అన్నారు పాపం రాజకీయ పరంగా.
ఆ! హ్మ్.
బాలయ్య ఫ్యాన్స్ బాధపడినందుకు సౌండ్ సౌండ్ తో వచ్చాడు.
ఆ!
కాబట్టి ఒక మూమెంట్ అనేది 10 నెల రోజులు 20 రోజులు ముందే ఉంది కాబట్టి అఖండనే చరిత్ర సృష్టిస్తబోతుందన్న.
ఆ! ఆ! ఆ!
1000 కోట్లు దాటబోతుందన్న.
ఆ! ఆ!
మొన్నటిదాకా ఆ సినిమా గురించి ఈ సినిమా గురించి 1000 కోట్లు అనుకున్నాము.
చిరంజీవి గారు పాన్ ఇండియా సినిమా లేదా ఇది?
ఆ!
అఖండ 1000 కోట్లు దాటి చూపిపోతుందన్న.
ఆ! ఆ! అంటే చిరంజీవి గారికి అంత సత్తా లేదంటారా?
సత్తా అంటే సంక్రాంతి అన్న, ఆ మూమెంట్ లో అనేది ఇంకా చిరంజీవి గారికి అప్పుడు పోటీ ఏదైనా ఉండిద్దేమో.
ఆ!
అంతా సినీ ఫీల్డ్ లో కొద్దిగా తగ్గిందన్న.
ఆ!
బాలయ్య గారుని దాటి ఒకప్పుడు వెళ్ళారు చిరంజీవి గారు, కానీ ఇప్పుడు బాలయ్య గారే నెంబర్ 1 ప్లేస్ లో ఉండాలన్న.
హ్మ్.
అది
ఆ! మరి
అన్నా ఇప్పుడు చిరంజీవి గారు బాలకృష్ణ గారు చూసుకుంటే ఆల్రెడీ పాన్ ఇండియా సినిమా తీస్తున్నారు. చిరంజీవి గారు ఇప్పటి వరకు తీయలేదు, మరి ఎలా చూడొచ్చు అంటారు అది?
అదే కదన్న చెబుతుంది, బాలయ్య గారికి బాగా ఇప్పుడు ఒక రేంజ్ లో ఉన్నారన్న.
దానిలో ఉమ్,
జై బాలయ్య అనాల్సింది ఎవరైనా గానీ, కొద్దిగా చిరంజీవి గారికి అభిమానం పరంగా గానీ కొద్దిగా తగ్గింది.
ఉమ్,
అదంతా పవన్ కళ్యాణ్ గారు లాక్కున్నారు.
ఉమ్,
ఓకేనా, చిరంజీవి గారి అభిమానులు కానీ అందరినీ పవన్ కళ్యాణ్ గారు లాక్కున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఉండారు వాళ్ళ అభిమానులు కానీ అంతా. అది
ఉమ్.
అన్న అనిల్ గారికి ఇప్పటి వరకు ఒక్క బ్యాక్‌లాగ్ లేదు కదా! అసలు ఫెయిల్యూరే లేదు. బట్ ఇప్పుడు ఈ సినిమాతోటి పెద్ద నామాలు పెట్టబోతున్నారు చిరంజీవి అంటున్నారు.
కొద్దిగా డౌట్ అయితే ఉందన్న. కానీ కొన్ని మొన్న వచ్చిన మీసాల పాట గానీ పాటల పరంగా కొద్దిగా బాగుంది.
ఆ! ఆ!
ఆయన వేసిన డాన్స్ గానీ చాలా అనిపించింది, బాగుంది. చిరంజీవి గారు ఎవరికేమో బాగాలేదు అప్పుడు డాన్స్, ఇప్పుడు ఏజ్ కి వేస్తున్నాడు అంటే ఒక హ్యాపీనెస్ అనిపించింది అన్న.
హ్మ్. హ్మ్.
మరి సినిమా చూసినా మనం ఏదైనా అనగలం అన్న.
హ్మ్.
అది
కాదు, కరెక్ట్ గా చిరంజీవి గారు హిట్ కొడితే బాలయ్య నిలబడతాడా?
ఏంటన్నా ఇట్టు కొట్టు అటు ఇను.
బాలయ్య నిలబడతాడా? ఎందుకంటే అది కాదు, శాతకర్ణి ఖైదీ నెంబర్ 150 ఒకేసారి వచ్చింది.
అవును,
దేని కలెక్షన్ ఎక్కువ వచ్చింది?
దానికి వచ్చింది, శాతకమ్మనకే వచ్చింది, ఖైదీ కన్నా ఎక్కువ వచ్చింది అన్న.
ఎవరన్నా ఏదన్నా ఏం చెప్తున్నావు? ఖైదీకి ఎక్కువ వచ్చిందన్నా,
నువ్వు అటు పో, నువ్వు అటు పో, నువ్వు అటు పో, నేను పట్టుకుంటా పో.
అన్న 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 అప్పుడు మూమెంట్ వేరన్నా,
ఖైదీకి ఎక్కువ వచ్చిందన్న. ఒక
అప్పుడు మూమెంట్ వేరు, ఇప్పుడున్న
నువ్వు పో.
మూమెంట్ కాదు, కలెక్షన్ వైజ్ గా, క్రేజ్ వైజ్ గా, యాక్టింగ్ వైజ్ గా, డాన్సింగ్ వైజ్ గా, ఎప్పుడో pan India star Chiranjeevi.
Obviously Balayya.
Other language లో కూడా అట్లట్లా బాగా ఆడినాయి. సో ఇప్పుడు పాన్ ఇండియా అంటారు కానీ అప్పట్లోనే ఆయన మంచి రెమ్యూనరేషన్ తీసుకునేవాడు కదా. బాలయ్యకు దీనికి ఎందుకు పోటీ
అల్లు అర్జున్ చిన్నప్పుడు
ఇప్పుడు ఒక్కసారి
పెడతారు మీరు?
పాన్ ఇండియా.
నీ సోషల్ మీడియాలో బాలయ్య చిరంజీవి ఎవరు నెంబర్ 1 లో ఉండారని ఒక్క మెసేజ్ పెట్టు, బాలయ్యకే 99% వచ్చింది.
నువ్వు సోషల్
అర్థమైందా? ఇప్పుడు ఏంటంటే మార్కెట్ మారిపోయిందన్న. చిరంజీవిని మెల్లగా మర్చిపోతున్నారు.
కెమెరా జాగ్రత్త.
ఆయన చేసుకున్న పనుల వల్ల ఆయన చిరంజీవి గారిని మర్చిపోతున్నారు. పవన్ కళ్యాణ్ గారిని గుర్తుంచుకుంటున్నారు తప్ప చిరంజీవి గారి పరంగా తగ్గిపోయింది. కేసు అనేది చాలా తగ్గిపోయింది చిరంజీవి గారికి. ఒకప్పుడు చాలా ఉండేది, పోటా పోటీగా ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది.
సరే తగ్గిన కాదు కదా, చెప్పేది తగ్గింది కదా.
అది నేను అంటాను.
అఖండ 2కి 80 కోట్ల బిజినెస్ జరిగింది. ఆ చిరంజీవి నెక్స్ట్ సినిమా సంక్రాంతి 120 కోట్ల బిజినెస్ జరిగింది. సో ఏ సినిమా తోపు ఏం చెప్తావు నువ్వు మరి?
ఇప్పుడు చూద్దాం కదా అన్న, వచ్చే కలెక్షన్లు బట్టి చూద్దాం. 1000 కోట్లు దాటి అఖండ దాటమని చూద్దాం. చిరంజీవి సినిమా సంక్రాంతి హాలిడేస్ కూడా ఉన్నాయి, దాటమని చూద్దాం. 500 దాటమని చూద్దాం.
ఉండని ఉండని, ఇదే ఇదే కాదు.
అది కళాఖండగా చెబుతున్నా, 1000 కోట్లు అఖండ దాటిద్ది.
కొట్టదు బ్రో అంటే ఏం చెప్తావు?
అంటే నమ్మకంతో కొన్నారు కదా.
ఏది కంపల్సరీగా నా దాటదు. akhanda 2 సినిమాకి కలెక్షన్ల కన్నా చిరంజీవి సినిమా దాటే పరిస్థితి లేదు. సామాన్యుడిని అడిగినా చెబుతారన్నా. నువ్వు ప్రభాస్ ఫ్యాన్స్ అడుగు, లేదా రజనీకాంత్ ఫ్యాన్స్ అడుగు, ఎవరిని అడిగినా కానీ చెబుతారు.
సామాన్యుడు కదా.
అర్థమైందా? మూమెంట్ లేదు.